దేవుడు ఏం కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పాలని డిసైడ్ అయ్యాను మా ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ విధంలో చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి నన్ను గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయా అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు ఆడి డేంజర్ అయితే వాడిని చంపడానికే నేను పుట్టాను రేపు వాడి ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీ మనిషి రాగానే డమాన్ హలో దేగరు రేగపట్నలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు. పెద్ద గొడవ జరుగుతుందది. ఏయ్ సిద్ధప్ప! మా అల్లుడి గారి మీద ఆ గురువారెడ్డి గాడు అటాక్ చేస్తున్నాడు అంట. తస్తకి వని. బుజ్జి! నరజూరి నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టిన బైక్ పట్టు పనులు అల్లుడి మీద గురువారు ఎడ్ మంత్లు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్ షాప్ ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది అయ్యో బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని టెన్షన్ అవ్వకండి ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఏమయ్యా కొంచెం జాగ్రత్తగా బాబు చచ్చిపోయింది మీరు అటు కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది అలాగే బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది చేయవయ్యా అది కాదండి సరే அண்ணா கட்டி தச்சிடும் நீ மாட்டே திருக்கிறோம் இல்ல பண்ண டீட்டெயில்ஸ் டீட்டெயில்ஸ் అర్థమైందా ఎందుకు అది సీవియా వాళ్ళతో రాకుండా గద సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను నేను పోయాక చెప్తావా కాసేపు నోట్ బస్ కొను

నీకెంత డబ్బు కలితే అందిస్తా కొత్త చెప్పమంటే మళ్ళీ చెత్త చెప్తామేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా బుర్ర తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసావు ఫోన్ కట్ చేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు వేరే లవ్ లవ్ చేస్తుంటే నన్ను చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు తాగేవయ్య తాగే ఆ భద్రపగాడి ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కోతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు వచ్చేసి చెప్పాయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్యి సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు స్టార్ట్ అవండి అడిగొచ్చు ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకటారా దరమ్మ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఐ నీ రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు కోనియం పూజ అయ్ ఓకే హలో ఎవరితును పేరు వెంకట్రమణ బృత్ పేరు వెంకీ మృత్తి వెంటూరిజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజించేసుకోపోయావా అండి ఇలా షాకే ఏంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయ్యింది ఎక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలను ఉంది మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏం నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదే జరిగింది వాడిని ఎలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లనొప్పి ఒక సారీ అని టాబ్లెట్ తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదు మీరు కూడా చెప్పండి పూజ లెట్స్ మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంకి ఏంటండి ఐ యామ్ సారీ ఈ మాత్రం దాని సారీ అనుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను ఫైట్ పదండి పూజ రమ్మా

si. వాడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా తీసుకెళ్తున్నాడు కక్కొని ఎక్కడికి తీసుకెళ్తున్నా నూరు మోస్తా చట్టం కదా చట్టం నాకొడుకు నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెకి వెకి కూల్ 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 టేక్ ఈజీ టేక్ ఈజీ టేక్ ఇజీ ఏడే నుండు봐 రిలాక్స్ ఇప్రడకన్న వైలెంట్ యాంగిల్ చూశారు

వాడి ఇంట్లో కాలు పెడతానికి రాదు పూజగారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు రోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలి అందుకే ముందుగానే అన్ని సమకూర్చాను ఏంటి ఏంటి పూజ ఏమై ఏమైందండి మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్క నిమిషం అమ్మ పూజ ఎలా ఉన్నావమ్మా బాగున్నానమ్మా నువ్వేం భయపడకమ్మా వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది అమ్మ పూజ ఇంకెప్పుడు ఫోన్ ఫోన్ చేయక ఎవరైనా ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీలాగైతే బతకడం కష్టం సమా అండి ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చొని టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందు వాళ్ళ దగ్గరికి పెళ్లి చేసేలా ఉన్నారు ఏం అలా వచ్చింది

కొడుకు కల్లోకి వచ్చి ఎన్నో రోడ్డు మీద ఉండాలి ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగి రాను ఇల్లి దినాలు ఎట్లా చెప్తే నేను సత్యం నేను చెప్పి నమ్మను రాలేంటికి వినిపించిన